ఆరాంగర్లో ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. హైదరాబాద్లో రెండో అతిపెద్దదైన ఆరాంఘర్ జూ పార్క్ ఫ్లైఓవర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవేకు ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు ఆరాంఘర్ నుంచి జూ పార్క్ వరకు నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు పొడవున ఈ ఫ్లైఓవర్ను నిర్మించారు. దాదాపు ఎనిమిది వందల కోట్ల వ్యయంతో ఫ్లైఓవర్ను జీహెచ్ఎంసీ నిర్మించింది. ఆరాంఘర్ ఫ్లైఓవర్ను ఆరు లేన్లతో నిర్మించారు. రెండు వైపులా రాకపోకలు సాగించవచ్చు. ఫ్లైఓవర్ ప్రారంభంతో ఆరాంఘర్, శాస్త్రీపురం, కాలాపత్తర్, దారుల్ ఉలుం, అలాగే శివ్రాంపల్లి, హసన్ నగర్ ప్రాంతాల్లో ట్రాఫిక్ కష్టాలు తగ్గనున్నాయి. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం వల్ల ఈ ప్రాంతంలోని సామాజిక, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు ఫ్లైఓవర్లు, ఆర్ఓబీలను నిర్మిస్తూ ట్రాఫిక్ సమస్యలను దూరం చేస్తుంది జీహెచ్ఎంసీ. ఈ నేపథ్యంలో ఎస్ఆర్డీపీలో భాగంగా ఆరాంఘర్ జూ పార్క్ ఫ్లైఓవర్ను నిర్మించింది. పీవీ ఎక్స్ప్రెస్ వే తర్వాత నగరంలో రెండో అతిపెద్ద ఫ్లైఓవర్ ఇదే కావడం విశేషం.
శ్రీ మహమ్మద్ ముబీన్ గారు, శ్రీమతి ఎస్ వాణి గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీ ఎం కోదండరామగారెడ్డి గారు, Honourable M L C, Government Chief Whip, Legislative.
P V express highway the largest ఫ్లైఓవర్గా ఉంది. ఆ తర్వాత స్థానంలో ఇప్పుడు జూ పార్క్ ఫ్లైఓవర్ ఉండనుంది. అయితే జూ పార్క్ ఫ్లైఓవర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంతసేపటి క్రితమే లాంఛనంగా ప్రారంభించారు. దీంతో ఆ ప్రాంత వాసుల ట్రాఫిక్ కష్టాలతో పాటు బెంగళూరు వెళ్ళేటువంటి జాతీయ వాహనదారులకు కూడా ట్రాఫిక్ కష్టాలు తీరబోతున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా రెండు వైపులా కూడా రాకపోకలు సాగించవచ్చు. సిక్స్ లైన్స్తో ఈ ఫ్లైఓవర్ను నిర్మించారు. ఫ్లైఓవర్ ప్రారంభంతో ఆరాంఘర్, శాస్త్రీపురం, కాలాపత్తర్, దారుల్ ఉలుం, శివరాంపల్లి, హసన్ నగర్ ప్రాంతాల్లో ట్రాఫిక్ కష్టాలు పూర్తిగా తీరిపోనున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ ప్రజలు కూడా చాలా తాఫీగా ప్రయాణం చేసేటువంటి అవకాశం కల్పించినట్టయింది జీహెచ్ఎంసీ. జీహెచ్ఎంసీ ముందు నుంచి కూడా ఎస్ఆర్డిపిలో భాగంగా ఈ ఫ్లైఓవర్లను నిర్మిస్తూ వస్తోంది. ఈ క్రమంలోనే ఈ ఫ్లైఓవర్ను నిర్మించింది. ఆరాంగర్లో ఉన్నటువంటి ట్రాఫిక్ కష్టాలు ఈ ఫ్లైఓవర్తో తీరిపోనున్నాయి. రెండో అతిపెద్దదైన ఆరాంఘర్ జూ పార్క్ ఫ్లైఓవర్ను కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి లాంఛనంగా ప్రారంభించారు. బెంగళూరు హైవేకు ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకే ఆరాంఘర్ నుంచి జూ పార్క్ వరకు నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవున ఈ ఫ్లైఓవర్ను నిర్మించారు. దాదాపు ఎనిమిది వందల కోట్ల వ్యయంతో ఫ్లైఓవర్ను జీహెచ్ఎంసీ నిర్మించింది. ఆరాంఘర్ ఫ్లైఓవర్ను ఆరు లేన్లలో నిర్మించారు. As I said you earlier, రెండు వైపులా రాకపోకలు సాగించవచ్చు ఫ్లైఓవర్ ప్రారంభంతో. ముఖ్యంగా ఆ ఫ్లైఓవర్ ఉన్నటువంటి ఏరియాస్ ఆరాంఘర్, శాస్త్రీపురం, కాలాపత్తర్, దారుల్ దారుల్ ఉలుం, శివరాంపల్లి, హసన్ నగర్ ప్రాంతాల్లో ట్రాఫిక్ కష్టాలు తగ్గనున్నాయి. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం వల్ల ఈ ప్రాంతంలోని సామాజిక ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు ఫ్లైఓవర్లు, ఆర్ఓబీలను నిర్మిస్తూ ట్రాఫిక్ సమస్యలను దూరం చేస్తుంది జీహెచ్ఎంసీ. ఈ నేపథ్యంలో ఎస్ఆర్డీపీలో భాగంగా ఆరాంఘర్ జూ పార్క్ ఫ్లైఓవర్ను నిర్మించింది. పీవీ ఎక్స్ప్రెస్ వే తర్వాత నగరంలో రెండో అతిపెద్ద ఫ్లైఓవర్ ఇదే కావడం విశేషం. దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల వ్యయంతో జీహెచ్ఎంసీ ఈ జూ పార్క్ ఫ్లైఓవర్ను నిర్మించింది. ఆరు లేన్లతో ఆరాంఘర్ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది. అయితే ఎస్ఆర్డిపి నిధులతో జీహెచ్ఎంసీ ఈ ఫ్లైఓవర్ను నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఆరాంఘర్ నుంచి బెంగళూరు హైవేకి తా ప్రజల తాకిడి ఎక్కువగా, అంటే వాహనదారులు ఎక్కువగా ప్రయాణించేటువంటి రోడ్డు కావడంతో ఈ ఫ్లైఓవర్ నిర్మించడంతో ఆరాంఘర్ దగ్గర ఉన్నటువంటి వాసుల యొక్క దారుల్ ఉలూమ్, శివరాంపల్లి, హసన్ నగర్ అలాగే ఆరాంఘర్ వాసుల యొక్క ట్రాఫిక్ కష్టాలు తీరిపోనున్నాయి. ప్రస్తుతం ఆ ఫ్లైఓవర్ని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
तकरीब में शिरकत करने के लिए आए आए हुए अराकीन असम्बली, अराकीन कौंसिल, अराकीन बल्दिया, सबका मैं पुराने शहर में आप तमाम का इस्तकबाल करता हूँ और बड़ी ही मसर्रत की घड़ियाँ हैं कि आज मैं ये कहूँ तो गलत ना होगा कि शहर हैदराबाद का दूसरा सबसे बड़ा फ्लाईओवर आज पुराने शहर के इस हिस्से में जिसका इफ्तिताह होने जा रहा है। न सिर्फ ये बल्कि आज अल्हम्दुलिल्लाह अल्लाह का फजल करम है कि एक और संग बुनियाद रखा गया है जो जोन टू का सीवरेज लाइन का संग बुनियाद है, जिसकी लागत करीब तीन सौ एक करोड़ रुपया है। तो इसके लिए भी मैं मोहतरम चीफ मिनिस्टर साहब का शुक्रिया अदा करता हूं कि आपने इसकी मंजूरी दी। लेकिन ये बात मैं ज़रूर कहूँगा कि जोन टू में हमने Jawaharlal Nehru National Urban Renewal Mission के ज़रिए दो सौ इक्यावन करोड़ रुपया मंजूर करवाया था, दो सौ इक्यावन करोड़ अर्लियर, जिसके ज़रिए जितना स्ट्रॉम वाटर ड्रेन में जो सीवरेज को मिलाया जाता था, एक एच एन एल की लाइन के ज़रिए हमने सीवरेज को अलग किया स्ट्रॉम वाटर से, और उसके बाद में जो बचा हुआ काम था जोन टू का तीन सौ एक करोड़ का, जिसका संग बुनियाद आज रखा गया है, तो इसके ज़रिए जोन टू का जितना भी सीवरेज है उसको एक अलग लाइन के ज़रिए न सिर्फ खारिज किया जाएगा बल्कि ट्रीटमेंट भी किया जाएगा और मूसी में ये गंदा पानी नहीं जाएगा, बल्कि एक ट्रीटमेंट प्लांट्स के ज़रिए भी इसको, ये प्रोजेक्ट को कंप्लीट करने का एक बड़ा ही अच्छा काम किया गया था। और मैं ये बात भी ज़रूर कहूँगा कि शहर हैदराबाद में नया शहर हो या पुराना शहर, मुर्की नाला एक वाहिद मुर्की नाला का एक प्रोजेक्ट है जिसको हमने कंप्लीट किया स्ट्रॉम वाटर ड्रेन का, के बारिश के पानी को जाने का। एंड चंद्रायन गुट्टा अगर ये प्रोजेक्ट हो जाने के बाद में हैदराबाद का एक वाहिद हल्का होगा जहां पर सीवरेज भी अलग जाएगा और स्ट्रॉम वाटर ड्रेन भी अलग जाएगा, बारिश का पानी भी। तो और मैं इसके लिए चीफ मिनिस्टर साहब का मैं ममनून हूँ, मशकूर हूँ कि आपने ये मंजूरी दी, जो मुझे मौका दिया है आपने चंद थोड़ी सी।